వచ్చారండి. చూడు కేకే ఒకసారి అనుకుందామా? దాన్నా ఇక్కడ ఒకటి పోసి అమ్మా ఇది అది అందించేవా? నువ్వు ఏళ్ళకి కానీ అమ్మా ఏమండి?
నేను ఇంకా దాని గురించి కామెంట్ చేయలేదు. ముందు నష్టాన్ని అంచనా వేయాలి. ఏ విధంగా ఇంటిలోకి నీరు వచ్చిన తర్వాత ఆ నీటిలో ఉంటున్న డే టు డే యాక్టివిటీకి సంబంధించి నువ్వు చెప్పిన టీవీలు కానీ, నువ్వు చెప్పిన ఫ్రిడ్జ్లు కానీ, లేకపోతే నువ్వు చెప్పిన దైనందిన జీవితంలో వాళ్ళ వంట పాత్రలు కానీ, లేకపోతే పడుకుని నిద్రపోయేటప్పుడు వేసుకునే బెడ్లు కానీ, లేకపోతే పిల్లలు చదువుకునే పుస్తకాలు కానీ, లేకపోతే వాళ్ళ యాక్టివిటీకి సంబంధించిన ఏవైతే తినే తినుబండాలు కానీ, ఏవైతే అన్నింటినీ అంచనా వేసి ఇప్పుడు నష్టపోయినంత ప్రభుత్వాలు ఇవ్వలేవు, నేను ఒప్పుకుంటాను. నేను ప్రభుత్వంలో 15 సంవత్సరాలు మంత్రిని చేశాను. కానీ అసలు వాటిని ముందు లిస్ట్ అవుట్ చేసి అవన్నీ చూసి పరిగణ తీసుకు దీనికి పోతే ఇంత, దీనికి పోతే ఇంత, దీనికి పోతే ఇంత, వాస్తవత ఏంటి కొంత వస్తుంటుంది, కొంత ఎగ్జాస్ట్ చేసి చెప్తుంటారు, కొన్ని కొన్ని తక్కువ ఉంటాయి. కానీ వాస్తవికత ఒక యూనిఫామ్ పాలసీ తీసుకుని ఆ పాలసీ ప్రకారం ఇగో దీనికి ఇంత నష్టపోయిన ఇంటికి ఇగో ఈ రకంగా ఈ పోతే ఈ పోతే ఇవన్నీ. ఇప్పుడు వెహికల్స్కి ఏమైనా డ్యామేజ్ ఉంది, వెహికల్స్ అన్ని రిజిస్ట్రేషన్ ఉంటాయి కదా.
వాళ్ళ దగ్గర 99% రిజిస్ట్రేషన్ ఉంటాయి. ఒక 1, 2, 3% ఏదైనా ఉంటే లేకుండా ఉండిపోతాయి. ఇల్లు డోర్ నెంబర్ సహా అన్ని ఇల్లు ఉన్నాయి. ప్రతి ఇంటికి ఎన్యూమరేషన్ చేయాలి.
మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటున్నారు, కానీ మీ హయాంలోనే బుడమేరుకి గత ప్రభుత్వం శాంక్షన్ చేసిన నిధులు కూడా ఖర్చు చేయలేదని ప్రధానంగా tdp నేతలు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా పదే పదే చేస్తున్నారు కామెంట్.
చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటారు, ఆయన గేటెళ్ళి చెప్పిందే చెప్పింది చెప్పిందే చెప్పింది చెప్పిందే చెప్పి ఆయన అబద్ధాన్ని నిజం కింద చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఆ మాత్రం కామన్ సెన్స్ పాయింట్. నేను కూడా 2009లో ఈ ప్రాంతంలో వరదలు వచ్చినప్పుడు ఆ రోజు నేను మంత్రిని, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
కర్నూలు విజయవాడ.
ఇక్కడే ఇక్కడే ఇక్కడికే నేను ఆ రోజు ఉన్నాను. అప్పుడు కూడా బుడమేరు పొంగడము, దాంతోపాటు మన కృష్ణా దీనికి ప్రకాశం బ్యారేజ్కి వచ్చి సుమారు ఎంత 14 లక్షలు 14 లక్షల చిల్లర వచ్చి రావడము, ఇంకో 40,000 క్యూసెక్లు కానీ వస్తే మనము ప్రకాశం బ్యారేజ్ దాటిపోయిన పరిస్థితి వచ్చేది. ఆ రోజు వస్తే ఆ రోజు మేము అధికారులు అందరం కలిసి పైనుంచి ఎంత అవుట్ఫ్లో వస్తుంది, ఎంత వస్తుంది, ఇన్ఫ్లో వస్తుంది, ఎంత మనం అవుట్ఫ్లో బయటికి పంపించాలని అప్పటి నుంచే ముందు రోజు నుంచే ఎంతో తగు జాగ్రత్తలు తీసుకుని మన పైన ఉన్న బ్యారేజ్లు ఏవైతే ఉన్నాయో శ్రీశైలం కానీ, లేకపోతే నాగార్జున సాగర్ కానీ, లేకపోతే పులిచంద్ర కానీ అవన్నిటిని స్టిమ్యులేట్ చేసుకుంటూ దూర కుడిక మళ్ళీ కింద నుంచి డౌన్ స్ట్రీమ్ పంపిస్తున్నప్పుడు మళ్ళీ గండ్లు కొట్టి గంట అవన్నీ కూడా కాపలాలు పెట్టుకుంటూ అప్పటికీ కూడా మన రేపల్లి దగ్గర వచ్చి ఒక పెద్ద గండి పడిపోయి రేపల్లి పట్టణం అంతా మునిగిపోతే ఆ రోజు మన నెల్లూరులో కృష్ణపట్నం పోర్టు నుంచి అక్కడ నుంచి సుమారు 250 లారీలతో బౌల్స్ని అటు ఇటు అర్ధరాత్రి మీద తెప్పించి అవన్నీ కూర్చున్న నేపథ్యాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తుంది. ఇదేదో మా గొప్పగా మా తాలూకా ఏదో ఘనతగా మేము చెప్పట్లే, బాధ్యత ఇది, ఇది కామన్ సెన్స్ పాయింట్ ఇది. అంతేగాని ఏదో నువ్వు వస్తున్నప్పుడు వచ్చిన తర్వాత మనం ఈ మధ్య పత్రికలో చూసాం, మేము చెప్పట్లేదు, అధికారుల మాటలు కానీ ఇంజనీర్లు కానీ లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్లు కానీ వాళ్ళ నాయకులు చెప్తున్నట్టు మాకు ముందే తెలుసు, చెప్పినా అప్పటికప్పుడు ఏం చేయలేం కాబట్టి అసమర్థ ఊరుకున్నామని చెప్పి అది మా మాటలు చెప్పిన నేపథ్యం మనం చూసాం. మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, లేకపోతే అలాంటి వాటికి తోవలేదు. మీరు ఆ ప్రశ్న అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. మొన్న మన రెవెన్యూ సెక్రటరీ ఏం చెప్పాడు, మన ఇంజనీర్ ఇరిగేషన్ ఇంజనీర్ ఏం చెప్పాడు, ఆ మాత్రం ఆలోచన ఉండాలి కదా. మనం ఇది ఫోర్కాస్ట్ కదా, అప్పటికప్పుడు అర్ధరాత్రి మీద ఏం వర్షాలు, అర్ధరాత్రి మీద ఏమి వరదలు వచ్చేవి కదా. ముందు వాతావరణ శాఖ ముందు ఇన్ఫార్మ్ చేస్తుంది కదా, డిజాస్టర్ మేనేజ్మెంట్ దాన్ని మెయింటైన్ చేయాలి కదా. ఆ పరిస్థితి చూసుకునే కార్యక్రమం చేయాలి. దురదృష్టవశాత్తు ఆ మానిటరింగ్ లేదు. వీరికి ఎంతసేపు ప్రజా అవసరాల పట్ల ఎలాంటి సెన్సిటివ్ విషయాలు పట్ల కాకుండా మిగతా విషయాల మీద, మిగతా వాటి మీద వాళ్ళ పొందు ఏమనంటే మొన్న ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఇన్నిటికీ గత ప్రభుత్వాలు. మరి దేనికైతే మిమ్మల్ని ఎన్నుకుంది? దేనికి ప్రజలు మిమ్మల్ని నమ్మకం పెట్టుకుంది? గత ప్రభుత్వాలు ఏదైనా తప్పితే వైఫల్యాలు ఉంటే దాన్ని సర్దిద్దుకోవడం ఇది ఈ మానిటరింగ్ వచ్చి గత ప్రభుత్వం చేయొద్దని చెప్పి ఈ మానిటరింగ్ చేయడానికి ఇది కామన్ సెన్స్ పాయింట్ కాదు. దీనికి ఏమైనా పిహెచ్డి చదివి దీనికి ఏమైనా సీనియర్ మరి 14 ఇంతకుముందు ముఖ్యమంత్రి చేస్తాం, మంత్రులు చేస్తాం, సీనియర్ అన్నారు. సాక్షాత్ చూశాను. దానికి సంబంధించిన కొంత మంత్రులు అయితే ఆ జరుగుతున్నప్పుడు విదేశ యాత్రలు కూడా ఉన్నాయి. నేను ఆ రోజు విజయనగరంలో నేను ఉంటే మా అమ్మవారి పండుగ అయితే ఆ ఫోన్ చేసి అర్ధరాత్రి మీద ఆ ట్రైన్ ఎక్కి పలకమ ఎక్స్ప్రెస్ ఎక్కి తెల్లవారు 4 గంటలకు ఇక్కడ దిగి అక్కడ నుంచి మేము అధికారులు అందరూ ఆ రోజు ఆ పేరు ఇప్పుడు తెలంగాణ మొదటి చీఫ్ సెక్రటరీ ఆయన ఇక్కడ ఇన్ఛార్జ్గా పెట్టి అంతకుముందు కలెక్టర్ చేశారని చెప్పి ఆయన పెట్టారు.
సోమేష్ కుమార్.
ఆయన మేము మా ఆఫీసర్లు, స్పెషల్ ఆఫీసర్లు అందరం కలిసి ఇక్కడున్న పెద్దలు అందరం కలిసి ఆ రోజు తిరిగాం. కృష్ణలంక మీద తెల్లవారులు నిద్ర లేకుండా గడిపిన రాత్రులు 4-5 రాత్రులు ఉన్నాయి. అదే ఇంకా అదృష్టవశాత్తు గోడ కట్టాం కాబట్టి ఇంకా పట్టణంలోకి వచ్చి ఇంకా రాలేదు.